హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం మరో రైతన్నతో ఈరోజు మాట్లాడదాం. పా, మీ పేరే మీ పేరు పా?
మల్లికార్జున.
మల్లికార్జున్ రెడ్డి, ఊ నాయుడు, మల్లికార్జున్ నాయుడు రైతు పేరు.
నాయుడు.
ఏ ఊరు?
మా గుడ్డివీడు.
గొట్టివీడు. పా, మీరు పంట ఎంత పెట్టినారు?
పంట ఐదు ఎకరాలు
ఐదు ఎకరాల దాకా పెట్టినారా? ఎప్పుడు మీరు పంట స్టార్ట్ అయింది మీకు?
పంట ఈ నెల ఈ నెల పదహైదు తేదీ పైన.
ముందు నెల పదహైదు. మీరు పెట్టుబడులు ఎంత పెట్టి ఉండొచ్చు పా ఐదు ఎకరాలు కానీ?
ఐదు ఎకరాలకు దాదాపు లేదంటే ఒక ఆరు ఏడు పైన.
ఆరు ఏడు లక్షల వరకు పైనే ఐదు ఎకరాలకు కూడా. ఇప్పుడు ఒకటి నిన్న నెల పదహైదు నుంచి కాయలు వస్తున్నాయి మీకు. ఇప్పుడు వరకు ఎన్ని కటింగ్లు అయినాయి మీవి?
ఇది నాలుగు నాలుగో కటింగ్,
నాలుగో కటింగ్, ఐదో కటింగా?
ఐదో కటింగ్.
కటింగ్కి ఎంత పడుతుంది మీకు ఇప్పుడు ఒక్కో కటింగ్ యావరేజ్గా?
డబ్బా కిరీట్ల కాయ కిరీట్ల ఫస్ట్ కటింగ్కి రెండు వందలు రెండు వందల చిల్లర వచ్చినాయి ఒకనాడు.
అదే డబ్బు కాదు, రేట్లు ఎన్ని వస్తున్నాయి?
మళ్ళా ఆరు వందల చిల్లర రెండో కోత,
రెండో కోత ఆరు వందలు కటింగ్
మూడో కోత తొమ్మిది వందలు వచ్చినాయి. ఇంకా నాలుగో కోత కొంత ఐదు వందల చిల్లర, ఆరు వందలు, ఆహా ఏడు ఆరు వందలు వచ్చినాయి ఇప్పుడు.
తగ్గినాయి.
ఇంకా
ఇప్పుడు మీరు పెట్టిండే పెట్టుబడులు ఐదు ఆరు లక్షల వరకు పైనే ఉంటాయంటున్నారు కదా, ఇప్పుడు మీకు వచ్చేసాయా పెట్టుబడులు మొత్తం?
పెట్టు పెట్టుబడులు
చాలా మంది రైతులు మాకు పెట్టుబడులే రాలేదు, చాలా లాస్లో ఉన్నాము అంటున్నారు. ఏం చెప్తారు మీరు?
పెట్టుబడులే మాకేం వచ్చినాయి.
మీకేమొచ్చేసినాయి? సో చాలా మంది వారం రోజుల నుంచి రైతులను అయితే నేను అడుగుతాను, మాకు పెట్టుబడులే రావడం లేదు, సగానికి సగం లాసు, ఇంకా లాసు, మాకు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కూడా లాసు అంటున్నారు. మీరు ఎలా పంటని బాగా పైకి తీసుకొచ్చినట్టున్నారే?
అదే డ్రిప్ మందులు సపర్లు ఇవి చేసి ఎరువు బాగా ఎరువు తోలినాను.
బాగా మీరైతే పంటను మెయింటైన్ చేసుకొని క్వాలిటీ మెయింటైన్ చేసుకొని అంటే
దానివల్ల సరుకు క్వాలిటీగా ఉంది, మచ్చ గిచ్చ ఏం లేకుండా. దగ్గర పది రూపాయలు ఎక్స్ట్రా పోతుంది కాబట్టి వర్షాలు తక్కువ ఉన్నాయి అప్పుడు.
మీకు వర్షాలు లేవా? మీకు తక్కువ ఉన్నాయా మీ సైడు? ఇప్పుడు పంటలు ఎట్లున్నాయి మీ సైడ్? చాలా ఉన్నాయా?
పంటలు సుమారుగా అయిపోవచ్చినాయి అన్నీ, కాలు పర్సెంట్ అయిపోవచ్చు.
అయిపోవచ్చినాయా? మీరు కొత్త వాళ్ళు యువకులు చాలామంది ఈ టమాటా పెంచడానికి ఆసక్తి చూపిస్తున్నారు, మీరేం చెప్తారు వాళ్ళకి?
ఏం చెప్పాలా,
చాలామంది టమాటా పంటని ఎంచుకుంటున్నారు, జాబ్లు వదిలేసి కూడా వస్తున్నారు.
ఎంచుకుంటాను. వస్తాను చాలామంది జాబులు వదిలేసి.
వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఏం చెప్తారు, పంట అది టయాలే రావాలంటే డబ్బులు మనం పెట్టిన పెట్టుబడులు అయిన రావాలంటే ఒక టైంలో వస్తాయి, ఒక టైంలో దెబ్బతింటాయి.
దెబ్బతింటాయి,
అన్ని వర్షాలు కూడా కొన్ని పోతాయి, రోగాలు తట్టుకొని నిలబడాలి.
తట్టుకొని నిలబడల్లా, అప్పుడే మనం.
మాకు కూడా పోయిన నెక్స్ట్ ఒక పంట కంప్లైంట్కి ఎత్తేపోయా, అప్పుడు ఇంక మేము మేము కూడా దెబ్బతిన్నాము.
మీకు కూడా దెబ్బతిన్నారు.
ఏదో ఈ పంట మాత్రం ఇప్పటికైతే పెట్టుబడులు గడ్డన పడిపోయింది.
ఆ.
ఇంకా రాబోయేదంతా ఆ, లాభము బోనస్.
లా ఉమ్, ఓకే.
ఇంకా రెండు మూడు కటింగ్లు ఉంటాయి.
ఆ,
ఇంక దీంట్లో మనకు మిగిలివాసు కావచ్చు.
ఓకే ఓకే thank you బా సమాచారం ఇచ్చినందుకు.
Thank you.
C R K videos one six channel like చేయండి, లైక్ చేయమని చెప్పండి.
లైక్ చేయండి sir.
ఆ, okay, thank you.
Okay, thank you.